Hello guys, welcome back to my channel Swapna edition. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. అలాగే wish a very very happy Women's Day to all my dear women. So ఇవాళ ఏంటంటే మంచిగా శివరాత్రి సందర్భంగా మనం కొందరు ఉపవాసం ఉంటాం కాబట్టి సాయంత్రం ఉపవాసం విడిచిన తర్వాత చల్లగా తినటానికి ఎలాగో సమ్మర్ కాబట్టి మంచిగా fruit salad చేస్తే బాగుంటుంది అనిపించి నేను చేశాను. దీనికి మన దగ్గర ఉన్న అన్ని రకాల ఫ్రూట్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం పులుపు పదార్థాలు లైక్ సంత్రకాయ అలాంటివి వాడకుండా ఉంటే బాగుంటుంది. దీనికి ఏం చేయాలంటే ఒక లీటర్ పాలు తీసుకొని ఫస్ట్ ఒక పావు లీటర్ పక్కన పెట్టుకొని చల్లటి పాలల్లో మనం three table spoons of custard పౌడర్ని కలిపి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన పాలని మంచిగా ఒక పొంగొచ్చేసరికి వేడి చేసుకుని ఆ పొంగొచ్చాక రుచికి సరిపడా షుగర్ వేసి ఈ కస్టర్డ్ పౌడర్ కలిపినటువంటి మిల్క్ని దాంట్లో యాడ్ చేసుకొని ఒక పొంగొచ్చే వరకు మళ్ళీ మంచిగా వేడి చేసుకోవాలి. మన కన్సిస్టెన్సీ తెలిసిపోతుంది, చిక్కగా ఉందా పలచగా ఉందా, దాన్ని బట్టి మనము కస్టర్డ్ పౌడర్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఏముందండి, మంచిగా ఫ్రిడ్జ్లో ఆల్రెడీ కట్ చేసి పెట్టిన ఫ్రూట్స్ బయటికి తీసి ఈ కస్టర్డ్ మిల్క్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత రెండింటిని కలపాలి. దీంట్లో మన దగ్గర ఉంటే ఉంటే కాదండి వేస్తే బాగుంటుంది, వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకొని కూల్ అయిన తర్వాత తినడమే అంతే. Thank you for watching.